ఎందరో ప్రముఖులను శాసనసభకు పంపించిన నియోజకవర్గం అది. ఇప్పుడు అదే సీటు ఏపీ ఎన్నికల్లో రాజకీయ పార్టీలను కలవరపెడుతోంది. ఆ నియోజకవర్గంపై ఉన్న సెంటిమెంట్ ముద్ర ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో అన్న టెన్షన్ వెంటాడుతోంది. శ్రీకాకుళం జిల్లాలోని ఆ నియోజకవర్గంపై ఎందుకంత ఆసక్తి? అక్కడ సెంటిమెంట్ గెలుస్తుందా, పాలన గెలుస్తుందా?
రాజకీయాల్లో సెంటిమెంట్ కూడా నేతలు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. నియోజకవర్గం గత చరిత్ర, అభ్యర్థుల ట్రాక్ రికార్డును బట్టి ఫలితాలు ఉంటాయన్న నమ్మకంతో ఉంటారు. శ్రీకాకుళం జిల్లాలోని tekkali నియోజకవర్గం విషయంలో ఇప్పుడు ఇలాంటి చర్చే జరుగుతోంది. మంత్రి atchannaidu ప్రాతినిధ్యం వహిస్తున్న టెక్కలి హాట్ టాపిక్గా మారింది. అభివృద్ధిని నమ్ముకుని మరోమారు బరిలో నిలిచిన మంత్రి atchannaidu టెక్కలి సెంటిమెంటును క్రాస్ చేస్తారా అనేదే చర్చ. సెంటిమెంట్ ముందు అభివృద్ధి ఓడిపోతుందేమోనన్న టెన్షన్ లోలోపల తెలుగు తమ్ముళ్లకు ఉన్నట్టు నియోజకవర్గంలో చర్చ జరుగుతోంది. శ్రీకాకుళం జిల్లా ఏర్పడినప్పటి నుంచి ఉన్న tekkali నియోజకవర్గానికి ఓ సెంటిమెంట్ ఉంది. 1952 నుంచి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల వరకు ఇక్కడ ఒకే ఒక్కసారి మాత్రమే వరుసగా రెండోసారి సిట్టింగ్ అభ్యర్థి గెలిచారు. మిగిలిన అన్ని సందర్భాల్లోనూ ఎమ్మెల్యే రెండోసారి గెలిచిన దాఖలాలు లేవు. 2014లో కింజరపు ఎర్రన్నాయుడు సోదరుడు ప్రస్తుత మంత్రి కింజరపు atchannaidu తొలిసారిగా tekkali నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. మరోసారి ఇప్పుడు ఆయన తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. 5 ఏళ్లుగా తాను నియోజకవర్గానికి చేసిన అభివృద్ధే గెలిపిస్తుందని atchannaidu ధీమాతో ఉన్నారు. టెక్కలి నుంచి వైసీపీ అభ్యర్థిగా పేరాడ తిలక్ పోటీ చేశారు. అభివృద్ధి ముందు సెంటిమెంటు పనిచేయదని తెలుగు తమ్ముళ్లు చెబుతున్నా చరిత్ర పునరావృతం అవుతుందేమోనన్న టెన్షన్ మాత్రం వాళ్లను వెంటాడుతూనే ఉందట. tekkali సెంటిమెంట్ విషయంలో tdp నేతల్లో లోలోపల ఆందోళన కనిపిస్తోందని జిల్లాలో చర్చ జరుగుతోంది. ఇక్కడ వైసీపీ కూడా సెంటిమెంట్నే నమ్ముకుంది. నియోజకవర్గ ఓటర్లు సెంటిమెంటుకు ప్రాధాన్యతనిస్తే వైసీపీ విజయానికి ఢోకా ఉండదని ప్రచారం చేసుకుంటున్నారు. నిన్న మొన్నటి వరకు కింజరపు కోటను బద్దలు కొడతామని, అచ్చెన్నాయుడిని ఓడిస్తున్నామని చెప్పుకుంటున్నారట వైసీపీ నేతలు. ప్రభుత్వంపై వ్యతిరేకత తమకు కలిసొస్తుందంటూ చెప్పుకుంటున్న ప్రతిపక్షం సెంటిమెంటుపై పోటీ ఆశలు పెట్టుకుందట.